Praise the lord. మీ అందరికి వందనాలు. బైబిల్ గ్రంథంలోంచి మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని చదువుకుందాము. అపవిత్రాత్మ పట్టిన చిన్న కుమార్తె గల ఒక స్త్రీ ఆయనను గూర్చి విని వెంటనే వచ్చి ఆయన పాదముల మీద పడెను. ఆ స్త్రీ సురోఫెనికియా వంశమునందు పుట్టిన గ్రీసు దేశస్థురాలు. ఆమె తన కుమార్తెలో నుండి ఆ దయ్యమును వెళ్ళగొట్టమని ఆయనను వేడుకొనెను. ఆయన ఆమెను చూచి, పిల్లలు మొదట తృప్తి పొందవలెను, పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదనెను. అందుకామె, నిజమే ప్రభువా, అయితే కుక్క పిల్లలు కూడా బల్ల క్రింద ఉండి పిల్లలు పడవేయు రొట్టె ముక్కలు తినును కదా అని ఆయనతో చెప్పెను. అందుకు ఆయన ఈ మాట చెప్పినందున వెళ్ళుము, దయ్యము నీ కుమార్తెను వదిలిపోయినదని ఆమెతో చెప్పెను. ఆమె ఇంటికి వచ్చి తన కుమార్తె మంచం మీద పండుకొని ఉండుటయు దయ్యము వదిలిపోయి ఉండుటయు చూసెను. Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధుల ఘనమైన తండ్రి, వాక్యం ద్వారా మాతో మాట్లాడి మహిమ పొందండి తండ్రి. నీ ఆత్మ అభిషేకం కుమ్మరించని వింటున్న వారిని దీవించి దర్శించి మహిమ పొందమని యేసునామమున మా ప్రియమైన పరలో తండ్రి, ఆమేన్. చూడండి, ఈ వాక్యము ఈ విధంగా ఉంది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు అసలు తను ఎవరో తెలియకుండా ఉండాలని కోరుకున్నాడు, కానీ ఆయన మరుగై ఉండలేదు అని ఆ పై వచనాల్లో ఉంది. అయితే అపవిత్రాత్మ పట్టిన చిన్న కుమార్తె గల ఒక స్త్రీ ఆయన్ని గురించి విందనమాట. అంటే ఒక చిన్న కుమార్తె ఉంది ఆమెకి. మరొక చోట కనాని స్త్రీ అని కూడా రాయబడి ఉంటుంది. ఆ స్త్రీ ఆయన్ని గురించి విన్నది. విన్న వెంటనే యేసు ప్రభు దగ్గరకు వచ్చి పాదాల మీద పడిందంట. చూడండి, చాలామంది దినాల్లో యేసు ప్రభువుని గురించి వింటారు కానీ దేవుని సన్నిధికి రారు. ఎన్ని సమస్యలన్నీ పిల్లలు దయ్యముల చేత పీడించబడ్డా, అపవిత్ర ఆత్మ చేత పీడించబడ్డా, సమస్యల్లో ఉన్న, ఇబ్బందుల్లో ఉన్న, ఇరుకులో ఉన్న యేసుక్రీస్తు దగ్గరికైతే రారు, ఆయన పాదాలు పట్టుకోరు. ఇక్కడ ఈ స్త్రీ అయితే యేసు ప్రభువుని గురించి విన్న వెంటనే వచ్చేసిందంట. వచ్చి ఆయన పాదం మీద పడింది, ఆయన పాదముల మీద పడిన. ఇక ఆ స్త్రీ యేసు ప్రభువుని అంటుంది, అయ్యా నా కుమార్తెలో నుంచి ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టండి అయ్యా అని యేసు ప్రభువుని వేడుకుంటుంది. అయితే ఆయన ఆమెను చూసి యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నాడు, పిల్లలు మొదట తృప్తి పొందవాలను కదా, పిల్లలు రొట్టె తీసుకొని కుక్క పిల్లలకి ఎలాగ వేయటం యుక్తం కాదు కదా, మంచిది కాదు కదా అని చెప్తే అప్పుడు ఆ స్త్రీ ఏమనాలి? మీ దగ్గరకు వచ్చి మేము మా బిడ్డను బాగు చేయమని మీ పాదాల చెంత మేము ప్రార్థన చేస్తుంటే మమ్మల్ని కుక్కలు అంటారా, మా పిల్లల్ని కుక్క పిల్లలు అంటారా అని చెప్పి అన్నదా? అట్లా అనలేదామె. యేసు ప్రభువారే డైరెక్ట్గా చెప్పాడు, పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయటం యుక్తం కాదని. అందుకు ఆమె అంటుంది, నిజమే ప్రభువా, అయితే కుక్క పిల్లలు కూడా బల్ల క్రింద ఉండి పిల్లలు పడవేసే రొట్టె ముక్కలు తినును కదా అని ఆయనతో చెప్పాను. అంటే నిజమేనయ్యా, నేను కుక్కలాంటి దాన్నే, నా పిల్లలు కుక్క పిల్లలు లాంటి వాళ్ళు అయినప్పుడు కూడా ఆ బల్ల మించి రొట్టె ముక్కలు పడతాయి కదయ్యా, అవి తినును కదా అని చెప్పి అక్కడ ఆమె అన్నప్పుడు, అందుకు ఆయన ఈ మాట చెప్పినందున వెళ్ళుము, దయ్యము నీ కుమార్తెను వదిలిపోయినదని ఆమెతో చెప్పాను. ఆమె ఇంటికి వెళ్ళింది. యేసు ప్రభువారు ఆ మాట చెప్పిన తర్వాత యేసు ప్రభువారు ఒక మాట అన్నారు, వెళ్ళమ్మా నీ కుమార్తెకి దయ్యం వదిలిపోయింది అని ఒక మాట చెప్తే, ఆమె ఇక్కడుండి మాట చెప్తున్నావేంటి, ఇంటికొచ్చి నువ్వు ప్రార్థన చేయాలి కదా అని చెప్పి, మరి ఎట్లా తెలిసిద్ది, ఎలా బాగయిద్ది అని అనుకోకుండా యేసు ప్రభువారు ఒక్క మాట చెప్తే చాలు, ఆ మాటను నమ్మింది. ఒక్క మాట చాలయ్యా అనుకుంది. ఆ ఒక్క మాట నమ్మింది. నమ్మి ఇంటికి వెళ్ళిందంట. ఆమె ఇంటికి వెళ్ళి ఎప్పుడైతే తన ఇంటికి వచ్చి తన కుమార్తెని చూసింది, ఆ కుమార్తెలో ఉన్న దయ్యము వెళ్ళిపోయి తన కుమార్తె మంచం మీద పడుకొని ఉండటం, దయ్యం వదిలిపోయి ఉండటం చూసిందంట. ప్రైసలాడు. చూడండి, దేవుడు ఒక్క మాటే, ఈ కుమార్తెను బాగు చేశానమ్మా, ఆ దయ్యం వెళ్ళిపోయిందని చెప్తే ఒక్క మాటను నమ్మింది. ఈరోజు దేవుని వాక్యం విని దేవుని సన్నిధికి త్వరితంగా రాకుండా ఉంటారు. రెండోది, ఒకవేళ దేవుని సన్నిధికి వచ్చినా కూడా యేసు ప్రభువారు ఒక మాట చెబితే ఆ మాటని నమ్మని వారుగా ఉంటారు. ఇక్కడ ఈమె నమ్మటం ఒకటే కాదండి, చాలా తగ్గించుకుంది. బైబిల్ గ్రంథం చెప్తుంది, తగ్గించుకున్న వాళ్ళు హెచ్చించబడును అని. హెచ్చింపబడతారు వాళ్ళు.
యేసు ప్రభువారే నువ్వు కుక్క అని అనే మాట, నీ పిల్లలు కుక్క పిల్లలు అన్నప్పుడు కూడా ఆ మాటకు ఆమె రోషపడలేదండి, తగ్గించుకుంది. అవును ప్రభువా, నేను నా పిల్లలు కుక్క పిల్లలేనయ్యా, ఆ రొట్టెల కింద పడ్డప్పుడు కుక్క పిల్లలైనా తింటే కదయ్యా అని ఎంత తగ్గించుకుందో చూడండి. ఈరోజు దేవుని సంఘానికి, దేవుని మందిరానికి వెళ్తారు కానీ దేవుడు మాట్లాడినప్పుడు విధేయత కలిగి ఉండరు. ఆశీర్వాదాలు మాట్లాడితే ఇది దేవుని మాట అనుకుంటారు. సరిచేయబడే మాట వచ్చినప్పుడు అది దేవుని మాట కాదు, ఇది నా కొరకు దేవుడు మాట్లాడట్లేదు అని ఆ మాటని ప్రక్కన పెట్టేస్తారు. చూడండి, ఒక దైవజనుడు వాక్యం చెప్తా ఉంటే ఒక స్త్రీ ముందుకు ముందుకు వంగుతుందంట. ఎందుకంటే ఎందుకు అలా వంగుతుందంటే ఈ మాట నాకు కాదు, నా వెనకాల ఆమెకని. కాబట్టి దేవుని వాక్యము వాళ్ళకో వీళ్ళకో అనుకోవటంగా దేవుని వాక్యము నాకే, నాతో మాట్లాడుతున్నాడు దేవుడు అని ఎప్పుడైతే ఆ మాట తీసుకొని తగ్గించుకొని దేవుని మాటను నమ్ముతామో అప్పుడు దేవుడి కార్యాలు జరుగుతాయి అన్నమాట. ప్రైజ్ లార్డ్. చూడండి, ఈమె ఎప్పుడైతే దేవుని వాక్యం నమ్మిందో తన కుమార్తె తను ఇంటికి వెళ్ళేటప్పటికే బాగైపోయింది, దయ్యం ఆమె విడిచిపెట్టిపోయిందంట. Praise lord. చూడండి, ఆమె వచ్చిన ఆ ఒక్క మా వచ్చిన ఆ ఒక్క రోజు ఆ ఒక్క మాట నమ్మింది, దేవుడు గొప్ప కార్యం చేశాడు. Praise lord. అందుకని దే ఇంకా కనాను స్త్రీ గురించి మరి యేసు ప్రభు వారు అంటాడు, ఇంత విశ్వాసం ఇశ్రాయేల్లో కూడా లేదు. Praise lord. నీ విశ్వాసము గొప్పదని చెప్పేసి యేసు ప్రభు వారు కూడా మెచ్చుకున్నాడు ఆమెని. చూడండి, అటువంటి విశ్వాసము అందరిలో కూడా లేదని యేసు ప్రభు వారు ఆమెను మెచ్చుకున్నాడు. కాబట్టి దేవుని సన్నిధికి వెళ్ళటం ఎంత ముఖ్యమో దేవుని సన్నిధిలో తగ్గించుకోవటం అంత ముఖ్యం. దేవుని సన్నిధిలో తగ్గించుకోవటం ఎంత ముఖ్యమో దేవుని వాక్యాన్ని కూడా నమ్మటం కూడా అంతే ముఖ్యం. కాబట్టి దేవుని వాక్యాన్ని నమ్మితే దేవుడు అసాధ్యమైన కార్యాలు కూడా సాధ్యపరుస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక.